ఈ దొంగముండ వల్లి ఏం చేసిందంటే ఇంకా ఈ ప్రేమ ధీరజ్ అయితే బయట ఉంటారనమాట. మాట్లాడుకుంటూ ఉంటే ఈ లోపలికి ఈ వల్లి సమస్య తీరిపోయింది కదా, పది లక్షల సమస్య దీనికి పక్కన వెళ్ళిపోయేటప్పటికి దీనికి అర్థం కావట్లే ఏం చేయాలో. ఇంకా ఏదో ఒక రచ్చ పెట్టాలి కదా ఇంట్లో అని చెప్పేసి ప్రేమ ధీరజ్ వాళ్ళు లేనప్పుడు వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ప్రేమ ఎందుకో భయపడుతుంది, ఇది ఏంటో కనిపెట్టాలా అనేసేసేసి ప్రేమ రూమ్లోకి వెళ్ళి ఆ పెట్టు ఉంటుంది కదండి, ఆ పెట్టెలో ఏముండాయని చెప్పి తీసి చూస్తే ఆ కవర్ ఉంటుందన్నమాట. ఆ కవర్లో ఇంకా ప్రేమ అది కళ్యాణ్తో దిగిన ఫొటోస్ ఉంటాయి కదా, అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట ప్రేమ. వల్లి అమ్మో ఇందువల్ల నా ప్రేమ భయపడుతూ ఉంది, ఇది ఎలాగైనా మామయ్య గారికి చెప్పి ప్రేమకి వాళ్ళకి మధ్య రచ్చలు పెట్టాలి అని చెప్పేసేసి ముందుగానే ఈ ముందుగా తీసుకెళ్ళి మామయ్య గారికి ప్రేమ విషయం మీద చెడ్డగా చెప్పేసేసేసి ప్రేమని బ్యాట్ చేసేయాలి, ఇంట్లో రచ్చలు పెట్టాలి అని చెప్పేసేసి వల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. ఎంత కుళ్ళుబోతు మొహందండి, వాళ్ళు హ్యాపీగా ఉండడం అయితే ఇష్టమే ఉండదు. దీనికి బాధ వస్తే మటుకు విలవిలా ఆలిపోతుంది. అదే రచ్చలు వాళ్ళకి పెట్టడం కూడా తప్పే కదా. ఇలాంటి తోడుకోడళ్ళు ఉంటే ఆ ఇల్లు సర్వనాశనం అంటే నాశనం.